హలో గాయ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీ అయితే చేయాలనుకుంటున్నాను. అంటే కొత్తగా ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటిదే. సో నేనైతే potato balls అయితే చేస్తున్నాను. అంటే సేమ్ యాజ్ టీజ్గా ఫ్రెంచ్ ఫ్రై ఫ్రెంచ్ ఫ్రైస్ టేస్టే ఉంటుంది. బట్ మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తే చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి సో ఇదైతే సింపుల్గా చెప్తాను. మనం ముందుగా ఆలు అయితే ఉడకబెట్టుకొని దానిపైన ఉన్న లేయర్ అంతా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి మెత్తగా అయితే మనం అంతా స్మాష్ అయితే చేయాలన్నమాట. అంటే ఉండలు ఉండలుగా ఉండకుండా నీట్గా మొత్తం అయితే కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. దాంట్లో దాంట్లో అయితే మనం ముందుగా కొత్తిమీర, సాల్ట్, ప్లస్ మనకి కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, జస్ట్ ఒక టూ టీ స్పూన్స్ వేస్తే సరిపోతుందన్నమాట కార్న్ఫ్లోర్. అండ్ లైట్గా జీలకర్ర కూడా వేయాలి. నాది వీడియో స్కిప్ అయిపోయింది, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్లస్ మనకి తగినంత ఏమంటారు పచ్చిమిర్చి అయితే వేసుకోండి, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే దాన్ని స్కిప్ చేసినా ప్రాబ్లం అయితే ఏం లేదు. చాలా బాగుంటుంది, ఎట్లా చేసుకున్నా బాగానే ఉంటుంది. విత్ స్పైసీ బాగుంటుంది, వితౌట్ స్పైసీ బాగుంటుంది. నేనైతే లైట్గా అయితే వేసాను అనమాట పచ్చిమిర్చి. మా హస్బెండ్ తినడు కాబట్టి మొత్తమే కారం లేకపోతే తినడు అనేసి తన కోసం అయితే వేసాను. మనం నీట్గా దాంట్లో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకుండా కలుపుకోవాలన్నమాట నీట్గా. అసలు వన్ డ్రాప్ కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఆల్రెడీ ఆలుగడ్డ మనకి వెట్టుగానే ఉంటుంది కదా, ఉడకబెట్టి పెట్టుకున్నాము, వేడివేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మనం ఇవన్నీ వేసుకోవచ్చు. చూడండి జీలకర్ర నేను ఇందాక స్కిప్ అయిపోయింది వీడియో, సో నెక్స్ట్ అయితే యాడ్ చేశాను. జస్ట్ ఇవి మాత్రమే ఇంగ్రీడియంట్స్, మనకి పెద్ద ప్రాబ్లం అయితే ప్రాసెస్ ఏమి ఉండదు. అవంతా కలుపుకున్న తర్వాత రౌండ్ బాల్స్ అయితే చేసుకోవాలి. చూడండి నేనైతే ఆయిల్ అయితే పెట్టుకొని రౌండ్ బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకొని, అండ్ ఆల్రెడీ ప్యాన్లో నేనైతే ఆయిల్ అయితే హీట్ అయితే చేసుకున్నాను. అదైతే చాలా హీట్ అయిపోయిందంటే సిమ్లోనే పెట్టి నేనైతే ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి ఎంత చక్కగా రౌండ్ బాల్స్ అయితే చేసుకున్నాను, ఎంత టేస్టీగా ఉండే మీకైతే potato balls అయితే వచ్చేస్తాయి. చూడండి మీరు తిన్నారంటే ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంత మెత్తగా అసలు గట్టిగా లేకుండా సేమ్ మనకి ఎంత అంటే ఇట్లా ముట్టుకుంటే స్పంజ్ స్పంజ్ లాగా ఉంటాయి అన్నమాట ఈ బాల్స్ అయితే. చూడండి నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపు అయితే నేనైతే ఫ్రై అయితే చేసుకున్నాను. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు నేనైతే ఫ్రై చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత నేనైతే బాల్స్ అయితే బయటకైతే అయితే తీసుకున్నాను. ఎంత టేస్టీగా ఉండే మీకైతే potato balls అయితే అయిపోయాయి. జస్ట్ మీకు నాకు తెలిసి ఈ ప్రాసెస్ నాకైతే ఒక టెన్ మినిట్స్ ప్రాసెస్ అయితే పట్టింది, మీకు కూడా అంతే టైం పడుతుంది. ఈజీ క్విక్ అండ్ ఈజీలో అయిపోతుంది, చాలా ఈజీలో. దాంట్లో టొమాటో కెచప్ పెట్టుకొని తినాలి, సేమ్ మీకు ఫ్రెంచ్ ఫ్రెంచ్ ఫ్రైస్ తింటే ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ ఉంటుంది. కానీ మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసి చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సేమ్ టేస్ట్ ఉంటుంది. ఎవరికైనా తొందరగా కావాలి అనుకుంటే ఈ రకంగా చేసుకోండి. నా ప్రయోగం ఏదైనా నేను మా హస్బెండ్ పైనే చేస్తాను. అంటే నాకు ఉన్నది ఇంట్లో అతనే కదా, సో తనకే చూపిస్తే తనే కరెక్ట్గా చెప్తాడనమాట, ఏది తక్కువైంది ఏది ఓకే అయింది, చాలా బాగుంది అని అయితే చెప్పాడు. అండ్ మీకు ఎలా అనిపించిందో మీరు కూడా ట్రై చేయండి.